ఓం విఘ్నేశ్వరాయ నమః. శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి కాలజ్ఞానము ఇరవై రెండవ అధ్యాయము. నేను చనిపోయేలోగానే హరిహరరాయలు మొదలైన రామరాయల వరకు చరిత్ర అంతమైపోతుంది. తరువాత కాలంలో ఈ ఖండము పరుల పాలవుతుంది. శ్వేతముఖులు భారత రాజ్యాన్ని ఏలుతారు. పల్నాటి సీమలో నరులు వచ్చి ఆకులు తిని జీవిస్తారు. మొఘలాయి రాజ్యాన ఒక నది పొంగి చేలు నాశనమైన రీతిగా జనాన్ని నశింపజేస్తుంది. వ్యభిచార వృత్తి అంతరించిపోతుంది. ఆ వృత్తిలోని వారు వివాహాలు చేసుకుని కాపురాలు చేస్తారు. గురువులు చాలా ఆడంబరంగా బ్రతుకుతారు. కుటుంబాలలో సఖ్యత ఉండదు. తల్లి తండ్రి పిల్లల మధ్య వాత్సల్యాలు ఉండవు. ఒకరి మీద ఒకరికి నమ్మకం నశిస్తుంది. నా రాకకు ముందుగా నా భక్తులు వారి శక్త్యానుసారము నా ధర్మ పరిపాలనకు అంకురార్పణలు చేస్తారు. ఇలా చెప్పి బ్రహ్మేంద్ర స్వామిగా ఇలా అని సిద్ధయ్యకు వివరించారు బ్రహ్మేంద్ర స్వామి. కర్నూలు నవాబుకు స్వామివారు కాలజ్ఞానాన్ని బోధించుట. క్రోధనామ సంవత్సరంలో మార్గశిర శుద్ధ పంచమి సోమవారంలో పునర్వసు నక్షత్ర కర్కాటక లగ్నంలో వీరభోగ వసంతరాయుడిగా నేను వచ్చే సమయంలో దక్షిణాన వినాశకరమైన ఒక గొప్ప నక్షత్రం ఉద్భవించి అందరికీ కనిపిస్తుంది. చండీ పర్వతము, ఆలంపూర్ మొదలైన స్థలాలలో ఉత్పాతాలు పుడతాయి. ఈ ప్రాంతంలోని పాలెగాళ్లు తమలో తాము ఘర్షణ పడి అడవుల పాలై భ్రష్టులైపోతారు. నాలుగు దిక్కుల యందు దివ్యమైన నక్షత్రాలు పుట్టి కంటికి కనిపించి రాలిపోతాయి. అమావాస్య రోజున పూర్ణచంద్రుని చూసిన జనులు నశిస్తారు. కార్తీకం నిజమని నా మహిమను కార్తీకం నిజమని నా మహిమను తలుచుకుంటారు. కార్తీక శుద్ధ ద్వాదశి నాటికి విష్ణుభక్తి పుడుతుంది. అప్పటికి సామవేద ఘోష వినిపిస్తుంది. తూర్పున శిరస్సు పడమర తోకగా, తోక వెడల్పుగా ఇరవై బారెల పొడవు గల నల్లని ధూమకేతు అనే నక్షత్రం పుడుతుంది. పుట్టిన ముప్పై రోజులకు అందరికీ కనిపిస్తుంది. ఆకాశం ఎర్రబడి ఆవులు పైకి చూసి అరుస్తాయి. ఆకాశంలో శబ్దాలు పుడతాయి. ఈశ్వరమ్మను రంగరాజునకిచ్చి వివాహం చేసేసరికి కందిమల్లయ్య పల్లె నవరత్న మండపాలతో పన్నెండు ఆమడల పట్నం అవుతుంది. నా భక్తులు యావన్మంది ఇక్కడికి వచ్చి కళ్యాణం చూస్తారు. అదే మీకు నిదర్శనము. ఈ కాలజ్ఞానం విన్న తర్వాత నవాబు స్వామివారికి అనేక బహుమతులు అందజేశారు. ఆ బహుమతులను బ్రహ్మంగారి మఠంలోనే ఉంచారు. కొన్ని రోజుల తర్వాత కొంతమంది దొంగలు ఈ వస్తువులను ఏ విధంగా అయినా దోచుకోవాలని అక్కడికి వచ్చారు. ఆ రాత్రి మఠంలో ప్రవేశించి ఆ వస్తువులు తీసుకున్నారు. అంతే, వారికి కండరములు స్వాధీనంలో లేకుండా అయిపోయాయి. ఎంత ప్రయత్నించినా మాట కూడా మాట్లాడలేకపోయారు. భయంతో అలాగే నిలబడి చూడ భయంతో అలాగే నిలబడి చూడడం తప్ప వేరే ఏమీ చేయలేకపోయారు. వారిని ఆశ్రమవాసులు పట్టుకున్నారు. ఇది తెలిసి అక్కడికి వచ్చిన వీరబ్రహ్మేంద్ర స్వామి వారిని చూసినా కోపం తెచ్చుకోలేదు. వారికి తగిన బోధ చేయాలని నిర్ణయించుకొని కాలజ్ఞానాన్ని ఉపదేశించారు.
దొంగలకు బ్రహ్మేంద్ర స్వామి చెప్పిన కాలజ్ఞానము. దేశానికి ఆపదలు తప్పవు. ప్రళయానికి సూచనగా ఆకాశం ఎర్రగా మారుతుంది. ఆరు మతాలు ఒక్కటవుతాయి. నిప్పుల వాన కురుస్తుంది. నెల్లూరు జలమయమవుతుంది. నెత్తురు ఏరులై పారుతుంది. ఏడు గ్రామాలకు ఒక గ్రామము, ఏడిళ్లకు ఒక ఇల్లు మిగులుతాయి. ప్రజలు కత్తులతో పోట్లాడుకుంటారు. పార్వతీ బసవేశ్వరుల కంట నీరు కారుతుంది. కప్పలు కోడికూతలు కూస్తాయి. భూమి కంపిస్తుంది. అప్పుడు నేను సమాధిలో నుంచి వీరభోగ వసంతరాయులుగా మరలా జన్మిస్తాను అని వివరించారు. కొన్ని సంవత్సరాలు పూర్తయిన తర్వాత వీరబ్రహ్మేంద్ర స్వామి ఇక తాను సమాధి పొందే సమయం దగ్గర పడిందని తెలుసుకున్నారు. తన వారసుడిగా పెద్ద కుమారుడు గోవిందాచార్య స్వామికి పట్టాభిషేకం చేయదలిచి ఈ విషయమై తన భక్తులందరికీ కాలజ్ఞాన సౌజన్య పత్రికను పంపారు. కాలజ్ఞాన సౌజన్య పత్రికలో ఈ విధంగా ఉంది. మేము ఈ వైశాఖ శుద్ధ దశమి ఆదివారం రెండున్నర గంటలకు భౌతిక దేహాన్ని వదిలి జీవసమాధి సిద్ధిని పొందదలుచుకున్నాము. కనుక ఈ పీఠాధిపత్యము నా పెద్ద కుమారుడైన గోవిందాచార్య వారికి అప్పగించుకోదలిచాను. అది తిలకించి నా దగ్గర మూడు రోజులుండి నేను సమాధిగతుడునగుట చూడవలనని ఆహ్వానము. నేను వివరించబోయే కాలజ్ఞాన విశేషాలను విని తరించవచ్చు. అలా స్వయంగా వచ్చి కాలజ్ఞానద్వైత తత్వబోధ వినలేని వారి కోసము ఈ పత్రికతో కొన్ని కాలజ్ఞాన విశేషాలు వివరించి ఉన్నాము. ఈ పత్రికనే వారు దీపారాధన నైవేద్యాలతో పూజించిన సకల శుభాలు కలుగుతాయి. నేను వీరబ్రహ్మేంద్ర స్వామి అని పేరు ధరించి ఇప్పటికీ నూట డెబ్బై ఐదు సంవత్సరాలు గడిచాయి. ఇప్పుడు నేను సమాధి నిష్టలో ఉండాలని నిర్ణయించుకున్నాను. తిరిగి భూమి మీదకు వీరభోగ వసంతరాయలుగా రాబోతున్నాను. నేను వచ్చే సమయానికి ఈ కలిలోకంలో ఎర్రబోయిలు శ్వేతదీపవాసులు వస్తారు. శాలివాకన శకమందే వీరు భరతఖండాన్ని పాలిస్తారు. హరిహరాదుల గుళ్లలో పూజలు హరించిపోతాయి. ధనమదాంతతచే సాధువులను జ్ఞానులను దూషణ చేస్తారు. భూమిపై వర్షములు కురిసినట్లుగానే ఉంటాయి, కానీ పంటలు పండవు. పైరులు పండినట్లే ఉంటాయి, కానీ నిలువవు. బహుధాన్య దామ సంవత్సరములో కనకదుర్గా మొదలైన శక్తులు భూమి మీదికి వస్తారు. శ్రీ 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 పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి కాలజ్ఞానము ఇరవై రెండవ అధ్యాయం సంపూర్ణం.